అయితే అటువంటి సందర్భంలో ఏదైనా ఎక్కడైనా క్యాలెస్నెస్ లేదా అజాగ్రత్త ఉంటే ఇప్పుడు వరకు ఒకసారి క్షమించాం రెండోసారి క్షమించాం అనేది సాధ్యపడదు ఐ వార్నింగ్ ఆల్ ఆఫ్ యూ डिस्ट्रिक्टो बिजी सब्जेक्टर डिपार्टमें युवर वीकली पिटीशन आर लेस दर्टली फिफ्टी मिनट स्पेंड फाइव मिनिटी చేసే అవకాశం లేదు అయినా కూడా డిస్సాటిస్ఫాక్షన్ ఉంది అంటే యూఆర్ టు రెస్పాన్సిబిలిటీ కేసెస్ ఆదే దిషన్ ఆఫీసర్స్ ప్లీజ్ సర్కులేట్ ఆఫ్టర్ కాలింగ్ ఫర్ దేషన్ ఆఫ్ ద కన్సర్ కేస్ వర్కర్ మేము అలాగే వారి రిప్లై reply independent report. changing character is If it is in order, it will be excused. Otherwise, the disciplinary action has to be initiated. There is no way we can, uh, you know, you know, uh, excuse this kind of uh, mistakes. So name them and change them here he is coming now. Please focus on it and. ఎస్పెషల్లీ కానివ్వండి ఎఫ్ఈడి కానివ్వండి మున్సిపల్ కమిషనర్స్ కానివ్వండి మీరు ఖచ్చితంగా మీరు విత్న్ ట్వంటీ ఫోర్ అవర్స్ లో కన్సర్ విలేజ్ లెవెల్ ఫీల్డ్ వర్కర్ వాళ్ళ దగ్గరికి వెళ్ళటం విజిట్ చేయటము అలాగే బలస్మంత్రి అయినటువంటి ఇష్యూని అడగ చేకొడమ రిపోర్ట్ చేయడమో చేయాలనే చెప్పేసి క్లియర్ డైరెక్షన్స్ ఇస్తాం అలాగే వితిక్ కాని కన్సర్న్ మండల ఆఫీసర్ खासदार గాని ఎంపీడి హోగాని ఆస్పత్రి కమిషనర్ గాని ఆస్ తో నెసెసరిలీ విజిట్ దట్ పార్టిక్యులర్ పర్సన్ అండర్స్టాండ్ ద థింగ్స్ ఇన్ టోటాలిటీ అండ్ గివ్ ద అకౌంటస్ ఈ అనౌన్స్మెంట్స్ ఖచ్చితంగా డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్ మీరు ప్రీ ఆడిట్ చేయాలి అలాగే ఏదైనా కేసు రీ ఓపెన్ అయినట్టయితే యూ హండక్ట్ అన్ ఎంక్వైరీ ఆల్సో వై దట్ పిటిషన్ ఈస్ ప్రీ ఓపెన్ ఆ ఎంక్వైరీలో యొక్క ప్రొసీజర్ అండ్ ఇష్యూ విచ్ హెస్ బిన్ బ్రాక్ అవర్ నోటీస్ ఇస్ హ్యాండిల్డ్ పర్ఫెక్ట్లీ And given the endorsement, that's okay. If there is any deviation, or if the endorsement was given in a very, very casual and careless way, it has to be you know taken on record. And the concerned officer has to be charged. So there is no way. And henceforth, the PGRS screen will also monitor these cases. In all the cases, probably we have about 3,000 cases tonight. రీఓపెన్ అయినటువంటి కేసెస్లో మాక్సిమం కేసెస్ మళ్ళా రీఓపెన్ అవుతున్నవి లో ఉన్నాయి రెవెన్యూలో ఉన్నాయి రీసర్వేలో ఉన్నాయి అలాగే లో ఉన్నాయి ఆల్ ఆల్దీస్ కేసెస్లో ఆయన లో ఉన్నాయి అలాగే సర్ప్రైజింగ్లీ ద డిస్టిక్ ఆఫీసర్స్ ఆర్ ద కన్సల్ట్ కేస్ వర్కర్స్ Are not even cared to open the petition. There are many cases which are more than two months old but still not opened by the officers. For example,